సో ఇందులోనున్న ఈ బ్రాత్ని దీనిపైన ఇలా పోసేయాలి. చాలా రోజులు అయిపోయింది చూరుని చూసి ఎంత సైలెంట్ అయిపోయాడంటే, ఇంత మిస్ అయ్యాడో నన్ను.
నన్ను చెప్పను.
సరే చెప్పు చెప్పు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ విజయవాడలో ఉన్నాను, మన మహబూబ్ రాల్ ఇంట్లోని. తెలిసిందే కదా, ఇంకా ఎంజాయ్మెంట్ అంతా ఫుల్ గా ఎంజాయ్ చేసిన తర్వాత భీమవరంలోని ఇప్పుడు సడన్ గా కొద్దిగా రొంప టైప్ లో, అంటే లోపల వస్తది కదా, అటు జలుబు కాదు ఇటు దగ్గు కాదు, ఈ రెండింటి మధ్యన కనెక్షన్ ఉంటది కదా ఇక్కడ, అక్కడ చిరాకు చిరాకుగా అనిపించేసి ఇంకా జలుబు వచ్చేటట్టు అనిపిస్తుంది. ఏంటో అరే ఇంత ఎంజాయ్ చేసాము, మంచిగా ఇంటికి వెళ్ళిపోతే బాగుంటది అనుకున్నాను, కానీ ఈ లోపే మరి అది వచ్చేసి చిరాకు పెట్టేస్తుంది. తర్వాత మెల్లిగా ఇలా జలుబు వచ్చిందంటే ఇంకో 1 వీక్ 10 డేస్ దాకా ఆ జలుబు ఇంక పోదు, దాంతోపాటు దగ్గు అదంతా. ఇప్పుడు నార్మల్ గా మనం ఉండే వైజాగ్ కానీ విజయవాడలో ఉండే చలి కంటే అక్కడ చాలా ఎక్కువ చలి. అసలు రోడ్డు అంతా మంచుతో కప్పబడిపోతుంది. ఆ మంచు వాటిల్లో తిరిగి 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 ఇంక ఈ ఎఫెక్ట్ అనమాట ఆ ప్లేస్ నుంచి వచ్చేసిన తర్వాత. ఇంకేం చేస్తాం, చిరాకు చిరాకుగా ఉంది. బట్ ఎంత హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా సరే తింటే సెట్ అయిపోద్ది అనుకునే రకం నేను. మనం ట్రావెల్ చేసి వచ్చాం కాబట్టి ఫుల్ గా స్లీప్ వేసేసాం అనమాట. సో ఇందాకే లేచాను, ఫ్రెష్ అయ్యాను, వీడియోస్ ఎడిట్ చేసుకున్నాను, ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టేశాను. సో మాక్సిమం చూసుకొని వైజాగ్ అయితే స్టార్ట్ అయిపోతాను నేను. సో ఇప్పుడే బిగ్ గైస్ లో నుంచి ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను, మామూలుగా లేదు. ఏమేమి ఆర్డర్ పెట్టి చాలా చాలా ఆర్డర్ పెట్టేసాలే. అయితే మనకి బిల్లు 933 అయింది, ఆఫర్లో 1200ది 933 రూపీస్కి వచ్చింది. సో ఏమేమి ఆర్డర్ పెట్టానంటే అమ్మా మొత్తం కోనసీమలోని పిండి వంటలు, ఆ ఇంటి ఫుడ్ అదంతా తిని తిని తర్వాత ఇప్పుడు మళ్ళీ జంక్ ఫుడ్. మొత్తం సిటీ ఫుడ్ ఇలాగే ఉంటది. మరి సిటీ ఫుడ్ లో బర్గర్లు, పిజ్జాలు, బిర్యానీలు ఇవి. అక్కడ ఏంటంటే పలావులు, చికెన్ ఫ్రైలు, సీ ఫుడ్, ఇంట్లో వండుకున్న పప్పాలు ఇవన్నీ తింటాం కదా అవి. ఇదేంటిది టీయా ఏంటి? ఏం ఆర్డర్ పెట్టాను? ఇలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, మొత్తం బయటికి తీసేద్దాం ఫస్ట్. వావ్, ఇది మనకి రామెన్ ఆర్డర్ పెట్టాను దీంట్లో. నైస్. మళ్ళీ ఇవన్నీ నా ఒక్కడికే అనుకుంటాను, నా ఒక్కడికే కాదు, మళ్ళీ మాబు బ్రో కూడా తింటాడు. సో అన్ని బయట పడేసి ఇందులోని ఇది ఫస్ట్ వచ్చేసరికి అన్నిటికీ ప్లాస్టర్లు గట్టిగా వేసేసారు. ఈ ప్లాస్టర్లు తీసుకోవడం సగం బాధ మనకి. ఫస్ట్ ఇవి వచ్చేసరికి ఫ్రెంచ్ ఫ్రైస్. నార్మల్ ఫ్రెంచ్ ఫ్రైస్కి వీటికి చూసారా స్పైరల్ లాగా ఎంత డిఫరెన్స్ ఉందో. నార్మల్గా తినేదానికంటే ఎక్కువ ఫీల్ రావట్లేదు, ఎందుకంటే చాలా చిరాకు తెప్పించేస్తుంది. ఏమైనా ఫుడ్ మనం మింగేటప్పుడు కూడా అడ్డొచ్చేసి చాలా చిరాకు చిరాకు అనిపిస్తుంది. బట్ స్టిల్ ఆ చిరాకు గురించి ఆలోచిస్తే ఆకలితో ఉండాలి, అందుకే ఏదైతే అదే తినేయడమే. సో ఇవి వచ్చేసరికి చికెన్ వింగ్స్. జ్యూసీగా సాఫ్ట్గా అదిరిపోయింది. ఇంకా మ్యాక్సిమం ఇదే మన విజయవాడలోని లాస్ట్ మీల్ తినేసి వైజాగ్ వెళ్ళిపోయి ఇంకా కొన్ని రోజులు ఒక 1-2 డేస్ ఇంట్లో ఫుడ్ తింటాను, మమ్మీ వండింది సెట్. ఇంకా ఇది వచ్చేసరికి బిగ్ గైస్ లోని చికెన్ రైస్ బౌల్ బాగుంటది అనమాట. చికెన్ పాప్కార్న్ రైస్ బౌల్ చెప్పాను. ఎర్రకారం కలిపిన రైస్ లోకి <laughs> ఇలా చికెన్ పాప్కార్న్ చేసిస్తారు. సో ఒక్కసారి పాప్కార్న్ తో పాటు ఈ రైస్ కూడా టేస్ట్ చేద్దాం.
బాగుంది కానీ కొద్దిగా ఆయిల్ ఎక్కువైంది. ఇంకో రైస్ మరీ ఆయిలీ ఆయిలీగా కనిపిస్తుంది చూసారా, మరీ ఆయిలీ ఆయిలీగా కనిపిస్తుంది. బట్ హెల్త్ బాగోకపోతే తినాలనిపించట్లేదు అంతని తినకుండా ఉండొద్దు. ఏదైనా సరే తర్వాత చూసుకోవచ్చు, ఫస్ట్ కడుపు నిండా తినేస్తే వీక్ అయిపోకుండా ఉంటాం అంతే. హెల్త్ బాగున్న తిండే, హెల్త్ బాగాలేకపోయినా తిండే, అన్నీ తిండితో సెట్ అయిపోతాయి. కానీ ఎలాంటి ఫుడ్ తింటున్నామని చూసుకోండి, మరి నాలా జంక్ ఫుడ్ తినొద్దు. మెయిన్ జలుబుగా ఉందని చెప్పేసి ఈ ఐటమ్ అయితే ఆర్డర్ పెట్టాను, రామెన్. ఇది వచ్చేసరికి గ్రిల్ చికెన్ రామెన్ అనమాట. బాయిల్ చేసిన నూడిల్స్ వేస్తారు, దానిపైన గ్రిల్ చికెన్ పెట్టారు ముక్కలు కోసి. ఇప్పుడు దీంట్లో బ్రాత్ ఏది అని అడుగుతారు కదా, చూడండి బ్రాత్ అయితే చల్లగా అయిపోకుండా ఉండాలని చెప్పి సెపరేట్గా ఎలా ప్యాక్ చేశారో దీన్ని. సో ఇందులో ఉన్న ఈ బ్రాత్ని దీనిపైన ఇలా పోసేయాలి. ఏ పొగలు రావట్లేదు ఏంటి, మంచిగా ఇందులో ఇచ్చేయాలి. చల్లగా అయిపోయింది అందులో వేసిన తర్వాత కూడా. ఇప్పుడు ఇందులో మళ్ళీ తీసి వేడి చేసి వేయాలేమో, ఏమో ఏదో ఒకటి చేస్తాం. లైట్ వేడి కూడా లేదు, గోరువెచ్చగా కూడా లేదు, ఫుల్ చల్లగా అయిపోయింది. ఇంకెందుకు అందులో వేసి మళ్ళీ ఆ బ్రాత్ని ఇప్పుడే కొద్దిగా వేడి చేసుకుని తీసుకొని వచ్చాను చూడండి, ఇప్పుడు పొగలు వస్తున్నాయి. సో ఇప్పుడు రామెన్ తిన్న ఫీలింగ్ నార్మల్గానే ఉంటది, ఇంకేం చేస్తాం. కొద్దిగా వేడి వేడిగా సూప్ తాగుతూ తింటుంటే కొద్దిగా ఆ జలుబు కంట్రోల్ అవుద్దని, ఆ రొంప కంట్రోల్ అవుతుందని తెప్పించుకున్నాను. మరి చల్లగా వచ్చింది ఏం చేయలేం, వేడి చేసుకుని తినేయడమే. అంటే ఆన్లైన్లో రామెన్ తెప్పించడమే పెద్ద ఇది, డైరెక్ట్గా వేడివేడిగా తినాలి కానీ ఆన్లైన్లో రామెన్ తెప్పించుకోకూడదు ఇప్పుడు. ఇప్పుడు ఒకసారి నూడిల్స్ ట్రై చేద్దాం. నూడిల్స్ అంత ఏమి ఇది లేదు, కొంచెం రామెన్ టేస్ట్ ఏం అంత రావట్లేదు. ఏదో సాసెస్ ఆ మసాలా మిక్స్ చేసిన ఇందులోని ఓవర్గా బాయిల్ చేసిన నూడిల్స్ వేస్తారు అంతే. బ్రాతు ఈ చికెన్ అద్దరిపోయింది, ఈ నూడిల్సే నార్మల్గా ఉంది. 2 బర్గర్లు కూడా తెప్పించాను, ఇవి తర్వాత కొద్దిగా తినేసి ఇంకా వైజాగ్ స్టార్ట్ అయిపోతాం. సో ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ ఇంటికి రాగానే కొద్దిగా ఫ్రెష్ అవ్వాను. అయిన తర్వాత మా మమ్మీ టిఫిన్ ప్రిపేర్ చేశారు, ఇడ్లీలు అండ్ పల్లీ చట్నీ. అమ్మ పండగకి మిస్ అయ్యావు నన్ను?
చాలా
చాలా మిస్ అయ్యా. అంటే ప్రతి పండగకి ఇంట్లో ఉండేవాడిని, కానీ ఈసారి పండక్కి దూరంగా ఉన్నాను కదా. ఫోన్లో చెప్పారు మిస్ అయ్యానని, బట్ అక్కడ మనం కంటెంట్ తీసుకోవడానికి వెళ్ళాము. కానీ ఆ వీడియోస్ రూపంలో నేను కూడా నీకు భీమవరం వెళ్ళేటట్టు చేశానా లేదా? ఆ ప్రభల తీర్థం అన్ని చూపించానా లేదా?
బాగుంది. ఆ ప్రభల తీర్థం నాకు చాలా బాగా నచ్చింది.
ప్రభల తీర్థమే. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు జగ్గన్న తోట అని ఒకటి ఉంటుందంట, అక్కడ యాక్చువల్గా చేసేది ఇది. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అది కవర్ చేద్దాం. అలా ప్రభల తీర్థం అంటే చాలా మంది అన్నారు ప్రభల తీర్థం వీడియో చాలా బాగుందని చెప్పి, అది అక్కడ జరిగేది చూపించాం కదా. సో కొద్దిగా డిజిటల్ గా మా మమ్మీని అక్కడ దాకా పట్టుకెళ్ళాను, కానీ కుదిరితే నెక్స్ట్ సంక్రాంతికి భీమవరం కోనసీమ నిన్ను పట్టుకెళ్తాను ఏమో, కుదిరితే చూద్దాం. అప్పుడు టైం బట్టి ఇంకా 1 year time ఉందమ్మా.
అప్పుడు మనం ఎక్కడ ఉంటామో ఏంటో ఎవరో తెలియదు. సో అప్పుడు చూద్దాం. బట్ ఈ సంక్రాంతి అయితే బాగా ఎంజాయ్ చేసాం. కంటెంట్ పరంగా, వీడియోస్ పరంగా అయితే చాలా బాగా కొత్త ఎక్స్పీరియన్స్ అనిపించింది. తినేసి మిగతాది మాట్లాడుకుందాం. మంచిగా ఆకలేసేస్తుంది అసలుకే. ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ. సూపర్. మొహం మళ్ళీ ఎందుకు ఇలా పడుతుంది దానికి హెయిర్ లాంగ్ హెయిర్ పెంచుతున్నాను guys. సన్నమయ్యేదాకా హెయిర్ కట్ చేయకూడదని ఫిక్స్ అయ్యాను. అంటే ఎప్పటికీ కట్ చేయవా అని కామెంట్లు పెట్టొద్దు, త్వరలోనే ఫాస్ట్గా అయిపోయి ఒక ఫోటో తీసుకుని కట్ చేసేస్తాను. అప్పుడు దాకా ఎవరు హెయిర్ గురించి కామెంట్ పెట్టద్దే ప్లీజ్. ఈ హెల్త్ బాగోక ఎయిర్పోర్ట్ కూడా లేట్గానే వెళ్ళాను అనమాట. ఫస్ట్ వెళ్ళినప్పుడు లేట్గా వెళ్ళాను, ఈసారి కూడా లేట్గా వెళ్ళాను. దగ్గర దగ్గర 8 o'clock flight అయితే 7:30కో 7:40కో వెళ్ళాను. మొత్తం కౌంటర్ అంతా క్లోజ్ అయిపోయింది అన్నారు. ఇంకా రిక్వెస్ట్ చేసి ఇలాగా ట్రాఫిక్ లో ఉన్నాం కదా అందుకే అవ్వలేదు ఇది అది అని చెప్పేసి ఏదో విధంగా ఎయిర్పోర్ట్ లోకి వెళ్ళిపోయాను. కానీ కొన్ని కొన్ని సార్లు మనం లేట్గా వెళ్ళడం వల్ల కొద్దిగా బెనిఫిట్ కూడా ఉంటది అనమాట. ఎందుకంటే నాకు లాస్ట్కి ఎక్కడో మిడిల్లోనే ఎక్కడో సీట్ ఇచ్చారు. కానీ లేట్గా వెళ్ళడం వల్ల మొత్తం అంతా చూసాను, ఎక్కడ ఖాళీ ఉందో అక్కడికి వెళ్ళి కూర్చుని పోయాను. ఫ్రీ విండో సీట్ అనమాట ఈసారి మళ్ళీ. సో అలా వెళ్ళేటప్పుడు కూడా విండో సీట్ ఫ్రీగా తీసుకున్నాను. ఇలా వచ్చేటప్పుడు కూడా లేట్గా వెళ్ళడం వల్ల ఎక్కడ ఖాళీ ఉందో చూసుకున్నాను, వెళ్ళి కూర్చుని పోయి విండో సీట్ ఫ్రీగా తీసుకున్నాను. కొన్ని కొన్నిసార్లు లేట్గా వెళ్ళడం వల్ల కొద్దిగా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరీ లేట్గా వెళ్ళామంటే ఇంక ఇంటికి వెళ్ళిపోమని చెప్తారు. ఇంకా ఈ 2-3 డేస్ వ్లాగ్స్ ఇంకా నార్మల్గా వస్తాయి, పెద్ద ఇదిగా కాకుండా, ఎందుకంటే జలుబు దగ్గు వచ్చేటట్టు కూడా ఉంది. సో చూద్దాం. ఇంకా ఇప్పుడైతే ప్రెసెంట్ మార్నింగ్ లెగ్గానే బయలుదేరి మన చూరోని చూసి చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి చూరో దగ్గరికి అయితే వచ్చాను అనమాట. తెమ్మన్నాను, జెస్సీకి వస్తుంది చూరోని పట్టుకొని. సో కాసేపు చూరోతో ఆడుకొని సెట్ అయిపోదాం. అసలు నీరసంగా ఉంది. నెక్స్ట్ ఇంకో 2-3 డేస్ వ్లాగ్స్ అన్ని ఇంకా నార్మల్గా ఉంటాయి. బోరింగ్ ఉన్నా సరే ఏమనుకోవద్దు, ఇంకా మనం కంటిన్యూ చేయాలి. సో అది సంగతి. ఏ my baby Churo, what are you doing? Come here. Ray Churo baby, Churo welcome back. Hi Jessie.
Hi. ఓకేనా?
Churo Churo పందిలా తయారయ్యో. చూరో చూరో, హే చూరో, ఏంట్రా సైజ్ పెరిగిపోయావు అలాగా? ఒరే ఇటు చూడరా, మొహం ఏంట్రా అంత అయిపోయింది? నేనురా మౌలిన్రా, ఇటు చూడరా.
పైకని చూడు.
వావ్ చూరో, నీకోసం వచ్చాను రా రోజు. చూరో చూడరా, చూరో చాలా రోజులు అయిపోయింది చూరోని చూసి ఎంత సైలెంట్ అయిపోయాడంటే.
సింగు దగ్గర నుంచి తీసుకొచ్చాను అవి.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు మన చూరో. చూరో ఇటు చూడు, చూరో చూరో ఇధర్ రేక్ రే కైక్ రే ఐసే కర్తే హే. నా బంగారు చూరోలు. జెస్సీ ఏం సంగతి?
ఏం లేదు, నాకు దెబ్బ తగిలింది.
ఏమైంది? అయ్యో ఎలాగా?
యాక్చువల్గా నాకు తలనొప్పి వస్తుంది అప్పుడప్పుడు. అది చున్నీ కట్టుకున్నాను,
మాకు రోజు వస్తుంది. చెప్పు.
చున్నీ కట్టుకుంటే అది కట్ అయిపోయింది చూడండి గైస్.
అయ్యో So sad. చూరో అమ్మో చూరో రిలాక్సింగ్. అయ్యో మా చూరులు, నా బంగారు తల్లులు. చాలా రోజుల తర్వాత కలిశాను చూరోని.
నిన్న సింబు దగ్గర
ఇంకా మిస్ అయ్యాడో నన్ను.
నిన్న నన్ను చెప్పను.
సరే చెప్పు చెప్పు చెప్పు.
నిన్న సింబు దగ్గర తీసుకెళ్ళలేదని అలిగేశాడు.
ఓ
ఫుల్ ఆడేసుకున్నారు ఇప్పుడు.
ఇప్పుడు తీసుకొస్తావని అరిచాడా?
పడుకున్నారు.
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. నాకు ఒంట్లో బాగాలేదు, 2-3 రోజులు నువ్వు వ్లాగ్స్ కంటిన్యూ చేయొచ్చుగా ఛానల్లో.
సరే సరే, చేస్తా.
చేస్తుందంట గైస్.
చేస్తాను గైస్.
ఓకే అయితే చూడండి వ్లాగ్స్ కంటిన్యూ చేస్తుంది.
నేనే చేస్తాను చూడండి సార్.
Okay done. So అదిగే సంగతి. నేను ఇంకా నాకు ఓపిక లేదు, 2 రోజులు చేయలేను. సో ప్రజెంట్ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా చూరోతో కాసేపు ఆడుకోవాలి, చూడండి అంత క్యూట్గా ఉన్నాడు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. అంటే then bye and చూరో బాయ్ చెప్పు. నిద్రగా ఉన్నాడు గైస్. Cheers guys.
Bye guys.